Hi friends, welcome to my channel. నిజం తెలుసుకుని బాబీని విడిపించిన ఇంద్ర, ఝాన్సీ చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన అభి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ విషయంలో అయితే చాలా బాధపడుతూ ఉంటుంది స్వర. అక్కడ మేడంని చూస్తూ ఉంటే చాలా భయం వేస్తుంది. అక్కడ బాబీని ఎలాంటి ఇబ్బంది పెడుతుందో ఏంటో. ఈరోజు బాబీ ఏం తినకుండా ఎలా ఉండగలడు? వాడి అసలే ఆకలికి తట్టుకోలేడు. వాడికి భోజనం పెట్టకుండా ఎప్పుడూ కూడా ఇలా బాధ పెట్టలేదు. కానీ మొట్టమొదటిసారిగా వాడిని ఇలా బాధ పెట్టవలసి వస్తుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? బాబీని విడిపించుకునే మార్గమే కనిపించడం లేదు. నేను ఇప్పుడు వాణ్ణి ఎలా విడిపించుకోవాలి అంటూ ఇక స్వర అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక మరొక వైపు బాబీ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు నాకు ఇంత శిక్ష? నేను ఏం తప్పు చేశానని దేవుడా? పసిపిల్లలు దేవుడితో సమానమని అంటూ ఉంటారే, మరి నన్ను ఎందుకు నువ్వు ఇబ్బంది పెడుతున్నావు? నా తల్లి దగ్గర నుంచి నన్ను దూరం చేసి ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు? పుట్టిన వెంటనే నాకు తల్లిని దూరం చేశావు. నా తల్లి నుంచి నన్ను దూరం చేసి ఇన్ని రోజులు తల్లి లేని పిల్లవాడిగా పెంచావు. ఇప్పుడు నా తల్లి ఎవరో తెలిసే సమయానికి మళ్ళీ దూరం చేశావు. ఎందుకు నా తలరాతలో ఇలా రాసావు? నాకు తల్లితో ఆనందంగా ఉండే అదృష్టం లేదా? నేను ఏం పాపం చేశానని అంటూ బాబీ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన కైలా అయితే, ఒరే డాషు ఏడవద్దురా, నువ్వు ఏడిస్తే నేను చూడలేనురా, నువ్వు బాధపడకు అంటూ కైలా అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక స్వర అయితే సన్నీ దగ్గరికి అయితే వస్తుంది. ఇక సన్నీ దగ్గరికి రాగానే ఇక సన్నీ అయితే అడుగుతూ ఉంటాడు, ఆంటీ మీరు ఈరోజు అలా దిగులుగా ఉన్నారేంటి? బాబీ దగ్గరికి వెళ్ళారా, మాట్లాడారా అంటూ అడుగుతూ ఉంటాడు సన్నీ అయితే. వెళ్ళాను సన్నీ, అక్కడ ఆ జైలర్ చాలా శాడిస్ట్లా ఉంది. బాబీని చాలా ఇబ్బంది పెడుతుంది. వాడికి కనీసం తిండి కూడా పెట్టకుండా ఎంతగానో బాధ పెడుతుంది. వాడు అలా ఆకలితో ఉంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. ఎంతన్నా కన్నపేగు కదా, చూస్తూ సహించలేకపోతుంది. ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఈ మాట అయితే ఇంద్ర అంటాడు, ఇదేంటి ఇంత ఇబ్బంది పెడుతున్నారా, అలా ఎలా కుదురుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఇంద్ర. ఇంతలో ఇక కిందకి వెళ్తూ ఉండంగానే కృష్ణ కావేరి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఈ స్వర ఉన్నంత వరకు ఏం ప్లాన్ వేసినా సక్సెస్ అయ్యేలా లేదు. ఆ సన్నీని శాశ్వతంగా పైకి పంపించేయాలని చూస్తే ఆ రోజు ఆ బాబీ కారణంగా బ్రతికిపోయాడు. హాస్పిటల్లో మామయ్య ద్వారా సన్నీని చంపించాలని చూస్తే ఈ స్వర కారణంగా బ్రతికిపోయాడు. అలాగని ఇంటికి వచ్చిన తర్వాత చంపించాలని చూస్తే ఈ స్వర ఒక్క నిమిషం కూడా సన్నీని వదిలిపెట్టడం లేదు. వాణ్ణి కంటికి రెప్పలా కాపాడుతుంది. మనం ఏం చెయ్యాలి? ఆ రోజు బాబీ కారణంగా బ్రతికిపోయాడని తెలియక పాపం ఇంద్ర అన్నయ్య ఆ బాబీని జైల్లో పడేసి శిక్ష అనుభవించేలా చేస్తున్నాడు. పాపం తనకి సహాయం చేసిన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు అంటూ కృష్ణ కావేరి మాట్లాడుకుంటూ ఉండంగా ఈ మాట అయితే ఇక వినేస్తాడు ఇంద్ర. అంటే ఆ రోజు బాబీ గనక అలా చేసుండకపోతే ఈరోజు నా కొడుకు ప్రాణాలతోనే ఉండేవాడు కాదేమో. నేను ఖచ్చితంగా బాబీని విడిపించి తీరాలి. బాబీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడే బాబీని తీసుకువస్తాను అంటూ ఇంద్ర అయితే బయలుదేరుతాడు. ఇంతలో ఇక అక్కడున్న కాంచన అయితే బాబీ దగ్గరికి వచ్చి, ఏంట్రా ఇప్పుడు బాగా ఆకలిస్తుందా, ఏదైనా తింటావంటూ అనంగానే, ఆకలి చాలా వేస్తుంది మేడం, మీరు శిక్ష వేశారు కాబట్టి అలా ఓర్చుకుంటున్నాను అంటూ బాబీ అయితే చెప్తూ ఉంటాడు. అవునా, ఈరోజు కూడా తినడం మానే, ఈరోజు కూడా నేను శిక్ష వేశాను కాబట్టి ఓర్చుకో అంటూ చెప్పంగానే, మేడం ఇక నేను ఆకలికి తట్టుకోలేను, నాకు బాగా ఆకలి వేస్తుంది, తినడానికి ఏదైనా పెట్టండి మేడం అంటూ బాబీ అయితే అడుగుతూ ఉంటాడు. లేదురా, నీకు తినడానికే కాదు ఏమీ పెట్టను, నీ కారణంగా నేను బోలెడంత డబ్బు సంపాదిస్తున్నాను, అలాంటప్పుడు నేను డబ్బు సంపాదించుకోగలిగే ఆఫర్ వచ్చినప్పుడు నీకు ఎలా భోజనం పెడతాననుకున్నావు? నీకు ఇలాగే రోజుకొక టార్చర్ చూపిస్తాను, నువ్వు ఖచ్చితంగా మీ అమ్మకి దూరం అయిపోయేలా చేస్తాను, అప్పుడు నాకు బోలెడంత డబ్బు వస్తుంది అంటూ ఇక కాంచన అయితే చెప్తూ ఉండగా, మీకు డబ్బులు ఇస్తానన్నది ఎవరు మేడం, ఎవరు నన్ను టార్చర్ చేయమన్నారు అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. అవన్నీ నీకెందుకురా, నేను ముందు కేవలం డబ్బు కోసం మాత్రమే చూసుకుంటాను. ఇవన్నీ నీకు చెప్పవలసిన అవసరం లేదు కదా అంటూ చెప్తూ ఉంటుంది కాంచన. ఇంతలో ఇక ఇంద్ర అయితే ఈ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయి మేడం అంటూ అరవంగానే ఒక్కసారిగా ఇక ఇంద్రాన్ని చూసిన కాంచన అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. సార్ మీరా, మీరు ఇక్కడికి వచ్చారేంటి అని అడుగుతూ ఉండంగా నీ నిజ స్వరూపం తెలుసుకోవడానికి వచ్చాను. ఒక పసివాడిని ఏమీ పెట్టకుండా మాడేస్తూ వాణ్ణి ఎవరో ఏదో డబ్బులు ఇస్తానన్నారని ఇలా ఇంత రాక్షసత్వంగా హింసిస్తున్నావే, నువ్వు మనిషివేనా? ముఖ్యంగా నువ్వు ఈ ఉద్యోగానికి రాకముందు ఒక ఆడదానిగా, ఒక తల్లిగా ఇంట్లో నీ పిల్లల్ని చూసుకుంటావు కదా, మరి ఆ బుద్ధి కూడా లేకుండా ఎందుకింత బాధ పెడుతున్నావు? నీ చేత ఇదంతా చేయించింది ఎవరు అంటూ ఇంద్ర అయితే నిలదీస్తూ ఉంటాడు. సార్ అది అది అంటూ కంగారు పడుతూ ఉంటుంది. కాంచన అయితే నిజం చెప్తావా? పై ఆఫీసర్కి ఫోన్ చేసి జరిగింది చెప్పి నిన్ను సస్పెండ్ చేయించమంటావా అంటూ ఇంద్ర అడుగుతూ ఉండంగా వద్దు సార్ నిజం చెప్పేస్తాను అంటూ ఇక ఝాన్సీ తనకి డబ్బులు ఇచ్చిందని, బాబీని జైల్లోనే అంతం చేయమందని అసలు నిజాన్ని అయితే ఒప్పేసుకుంటుంది ఇక కాంచన. ఇంతలో ఇక బాబీ కోసం వచ్చిన అభి అయితే ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఝాన్సీ పాము లాంటిది, తను నా బిడ్డను కాటేయాలనే చూస్తుంది తప్ప నా బిడ్డను చేరదీయాలని చూడడం లేదు. నా దగ్గర కట్టుకథలన్నీ చెప్పి బాబీని విడిపిస్తానని చెప్పి బాబీకి నేను అమ్మగా ఉంటానని చెప్పి ఇంకెప్పుడు తప్పు చేయనని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఈ కాంచనతో చేతులు కలిపి నా బాబాయిని నాకు దూరం చేయాలని చూస్తుందా, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టను అంటూ అభి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఇంద్ర అయితే బాబీని విడిపించి నన్ను క్షమించు బాబీ, నీ మంచితనం తెలుసుకోకుండా చాలా తప్పు చేశాను, పద ఇంటికి వెళ్దాము అంటూ కైలా బాబీ ఇద్దరినీ కూడా ఇంద్ర అయితే అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. ఇక బాబీ రావడం చూసిన స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను సార్, మీ కారణంగా ఈరోజు నా కొడుకు నాకు దక్కాడు, ఎప్పటికీ మీ రుణం తీర్చుకోలేను అంటూ ఇక ఎంతగానో ఆనందపడుతూ చెప్తూ ఉంటుంది స్వర అయితే. మీరు నాకు రుణపడవలసిన అవసరం లేదు, నేనే మీకు రుణపడి ఉంటాను. నా సన్నీని దగ్గరుండి చూసుకుంటున్నారు, వాడికి ఎలాంటి ఆపద లేకుండా చూసుకుంటున్నారు. అలాంటప్పుడు నేనే మీకు రుణపడి ఉంటాను అంటూ ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు అభి అయితే కోపంగా ఝాన్సీ ఇంటికి అయితే వెళ్తాడు. వచ్చావా అభి, నీకోసమే మటన్ బిర్యానీ చేయించాను, తిందుగాని రా అంటూ ఝాన్సీ అనంగానే ఇక అభి అయితే కోపంగా ఝాన్సీ చెంపైతే పగలగొట్టి, నువ్వు అసలు ఆడదానివేనా? రేపు మాపో బిడ్డకి జన్మనివ్వబోతున్నావు, అలాంటి నువ్వు బాబీని చంపించాలని చూస్తావా? ఆ ఇన్స్పెక్టర్ కాంచనతో చేతులు కలిపి జైల్లోనే బాబీని అంతం చేయాలని చూస్తావా? ఛీ, నిన్ను నమ్మినందుకు నన్ను నేనే అసహించుకోవాలి. నిన్ను నమ్మి నేను బాబీని చంటి పిల్లాడప్పుడే నీ చేతిలో పెట్టాను, అందుకే ఈరోజు ఇంత శిక్ష అనుభవిస్తున్నాను. నీలాంటి మూర్ఖురాలు దగ్గర ఉండడానికి ఆ రోజే ఒప్పుకోకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు, నేను కూడా ఎప్పుడు ఇంటి గడప తొక్కను అంటూ ఇక ఝాన్సీకి అయితే షాక్ ఇచ్చి వెళ్ళిపోతాడు అభి. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసే.